కార్మికుల డిమాండ్లు వెంటనే, కార్మికుల డిమాండ్లు వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. భారత్ బంద్ వెంటనే, భారత్ బంద్ వెంటనే, భారత్ బంద్ వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఫిబ్రవరి 16వ తేదీన అన్ని సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్త సమ్మె చేయడం జరిగింది. అయితే భారత్ బంద్ కూడా పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా అన్ని షాపులు కూడా బంద్ చేయించడం జరిగింది. అయితే గత ప్రభుత్వాలు ఏం చేసినాయంటే కార్మికుల శ్రమను దోచుకున్నాయి. ఆశా వర్కర్లు అయితేనేమి, అంగన్వాడీ టీచర్లు అయినా కానీ, మధ్యాహ్న భోజనం వాళ్ళు కానీ సరి అయిన వేతనాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కనీసం ఒక పూట సరిగా తినడానికి కూడా వాళ్ళకి సరిపోయే ఖర్చులకు కూడా లేకుండా ఈ ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి గత ప్రభుత్వాలు. మేము అన్ని సంఘాల ఆధ్వర్యంలో కూడా ఇదివరకు కూడా ధర్నాలు చేయడం జరిగింది. కానీ గత ప్రభుత్వం ఏం చేసిందనంటే మీ యొక్క డిమాండ్లను నెరవేరుస్తామని ఒక మాట మాత్రం చెప్పి ఎలక్షన్ల ముందు ఒక మాట చెప్పి తప్పించుకోవడం జరిగింది. మరి ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ల నేపథ్యంలో ఏం చెప్పడం జరిగిందంటే ఆశా వర్కర్లకు, అంగన్వాడీ టీచర్లకు, మధ్యాహ్న భోజనం వాళ్ళకి కనీస వేతనం ఒక 18,000 వరకైనా ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో చేర్చడం జరిగింది. అదే ప్రకారంగా ఈ ప్రభుత్వం అయినా కనీసం మాట నిలుపుకొని మాకు వేతనాలు పెంచాలని, మరియు ప్రస్తుతం ధరలు ఆకాశాన్ని అంటుతున్న నేపథ్యంలో దానికి తగిన విధంగా మా ఖర్చులు కూడా ఉంటాయి కాబట్టి వేతనాలు పెంచాలని ఇదివరకే మన సుప్రీంకోర్టు ఏనాడో తీర్పిచ్చింది ఏంటంటే కనీస వేతనం ఇవ్వాలని చెప్పి తీర్పు ఏనాడో ఇచ్చింది. కానీ ఈ ప్రభుత్వాలన్నీ దాన్ని పెడచెవిన పెడుతున్నాయి, కార్మికుల శ్రమను దోచుకుంటున్నాయి. దయచేసి ఇకనైనా కూడా ఈ పద్ధతి అనేది ఇప్పటితో పులి స్టాప్ కావాలని మేము అందరం మా సంఘాల తరపున నేను కోరుకుంటా ఉన్నాను. ఇకనైనా కానీ మాకు సరైన వేతనాలు ఇచ్చి మమ్మల్ని కూడా ఈ ప్రభుత్వాలు, ఈ ప్రభుత్వం అయినా కూడా ఈ ప్రభుత్వం కూడా తను ఇచ్చిన మాట కనుక నెరవేర్చుకోకపోతే ఈ సమ్మెలు కానీ ధర్నాలు కానీ రాస్తారోకాలు మాత్రం ఇలాగే జరుగుతాయి, ఇలాగే కంటిన్యూ అవుతాయి. ఇకనైనా ఇది పులి స్టాప్ కావాలని కోరుకుంటా ఉన్నాను.